Hi hello friends, నమస్తే. నేను మీ రావు సోమెన్ గార్డెన్ నుండి ఒక లేటెస్ట్ వీడియో మీకోసం. అలాగే ఇప్పుడు లేటెస్ట్ వీడియో ఏంటంటే మిల్లెట్ ఇడ్లీ. మిల్లెట్ అంటే సిరుధాన్యాలండి, అంటే సామలు, కొర్రలు, అరికెలు ఇలాంటివి. ఈ మిల్లెట్ ఇడ్లీ కోసం మినుములు, మినప్పప్పు ఒక గ్లాసు, అలాగే సామలు 3 గ్లాసులు తీసుకున్నాం. సామలు అంటే కొర్రల్లాగే ఉంటాయి. ఇది వేరువేరుగా నానబెట్టుకోవాలి ఒకరోజు, అంటే రోజు కాదు, ఒక 6 గంటలు నానబెట్టుకోవచ్చు. ఇది పూర్వం మనుషులు ఎలాంటి తిండ్లు తినేవాళ్ళో ఇప్పుడు అదే తిండి మనం కూడా తినాలనుకుంటే ఇలాంటి మిల్లెట్ సిరిధాన్యాలు వండుకుంటే చాలా బలం మన ఒంటికి. ఇది అన్నీ కొలతల ప్రకారంగా తయారు చేసాం. ముందు మినప్పప్పు, నానిన మినప్పప్పు వేసేసుకొని అది నలిగిన తర్వాత ఈ సామలు అందులో వేసేసుకోవాలి, మిక్సీ పట్టుకోవాలి. ఇలా గ్రైండ్ పట్టుకున్నాం. బాగా మెత్తగా నలిగిన తర్వాత బయటకు తీసి రెండో రోజు ఇడ్లీ వేసుకుంటే ఇంకా దానంత బలం ఏదీ లేదు. మనం బయట ఇడ్లీలు 4 తింటే ఇది 2 ఇడ్లీలు తింటే మనకి అంత శక్తి వస్తుంది. ఇది చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇష్టంగా తింటారు. చాలా రుచిగా ఉంటాయి ఇడ్లీలు. అంటే 2 సంవత్సరాలు దాటిన తర్వాత పిల్లలకి చాలా మంచిది. ఇది ఏ సైడ్ ఎఫెక్ట్స్ కానీ పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఉండదు. అలాగే ఇలాగా అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉండండి. ఇలా కొత్త కొత్త కుకింగ్స్, కొత్త కొత్త వంటలు తయారు చేయండి. అది మన కోసమే, మన ఆరోగ్యం కోసమే. అలాగే పూర్వ వంటకాలు ఎంతో ఔషధ గుణాలు ఉన్న వంటకాలు చేసుకొని తినేవాళ్ళు. అప్పుడు మనుషులు చాలా బలంగా దృఢంగా ఉన్నారు. అందుకే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.